Hi hello viewers, welcome to our channel. ఈరోజు అయితే నేను మరో unboxing వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేద్దామా? Let's welcome. Video అయితే నేను తీస్తున్నాను, మా మిస్సెస్ అయితే పార్సల్ ఓపెన్ చేస్తుంది. సీజర్ సీజర్ ఎస్ వచ్చేసింది మన పార్సల్. ఫస్ట్ అది ఓపెన్ చేసి ఇవి వన్ ఫిఫ్టీ ఉంటాయండి అగరబత్తి కోన్స్. సో ఇది వచ్చేసి very very special Lord Shiva. Yeah very nice, చాలా బాగుంది. Yeah very super, simply super అండి. సో మన ఇంట్లో డెకరేషన్ ఐటమ్గా ఒకటి పెట్టు దీని మీద ఇలా అగరబత్తి అంటించుకొని పెట్టుకోవాలి. చాలా వర్తి ప్రైస్ అండి. వన్ ఫిఫ్టీ కోన్స్తో పాటు ఈ ఐడల్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడ్డది మీషోలో. సో మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. చాలా వెయిట్లెస్గా ఉంది. అండ్ ఇలా చూసేద్దాం. ఇదే అండి. సో చూసారు కదా, నచ్చితే వీడియో లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.